అందరికీ వందనాలుమా. ఈ అవకాశం ఇచ్చిన పాస్టయ్య గారికి కృతజ్ఞతలు చెల్లిస్తుంటాను. దైవజనులందరూ ఇప్పుడు వాక్యం వాక్యం వివరించారు. ప్రతి ఒక్కరికి నా వందనాలు తెలుపుకుంటున్నాను. అందరికీ వందనాలు. మా విశ్వాసులకు కూడా అందరికీ వందనాలు. అందరూ ఇంతవరకు ఎన్ని వాక్యాలు విన్నారు? ఐదు. మొదటి వాక్యం ఏంటి? Second one, third one, అమ్మ ఇదిగో నీ కుమారుడు. నాలుగో వాక్యము, నా దేవా నా దేవా నన్నెందుకు చేయి విడిచితివి. ఐదో వాక్యం ఏంటి? నేను దప్పిగొనుచున్నాను. మరి ఆరో వాక్యం ఏంటిది? సమాప్తమను. ఏమిటి సమాప్తమైంది? ఏమి సమాప్తం చేశారు సిలువలో యేసయ్య? ఈ మాటలు మనం వినుచున్నాము. ఈ వాక్యం కొరకు మనము ప్రార్థన చేసుకుందామా. మహాపరిశుద్ధుడా, మహోన్నతుడా, సర్వశక్తిమంతుడా, సజీవము గల దేవా, మీ పాదాలకు వందనయ్యా. అయ్యా నా ప్రభువ, అల్పురాలను అయోగ్యురాలను తండ్రి, ఎందుకు పనికిరాని దాననైన నన్ను నా ప్రభువ నీ పక్షను నిలబెట్టుకుని తండ్రి ఈ వాక్యము వినిపించుటకు ఈ అవకాశం ఇచ్చిన విధానానికి, ఈ కృపను నా మీద చూపించిన విధానానికి మీకే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటూ నా ప్రభువ నీ నోట నా మాటలు ఉంచి మాట్లాడమని మా ప్రభు అయిన యేసయ్య నామం పేరిట వేడుకొని ఆరాధించుకొంచున్నాను తండ్రి, ఆమేన్. దేవుడు సిలువలో పలికినప్పుడు సమాప్తమైనది అని చెప్పినప్పుడు ఆ సమాప్తమైనది ఏమిటి సమాప్తం చేసి ఉన్నాడు దేవుడు? ఆ సమాప్తమైనది ఏమిటి అనేది మనం ఇప్పుడు నేర్చుకోవాలి. దేవుడు I am finished అన్నాడా? It is finished అన్నాడా? ఏం చెప్పినాడు? సమాప్తమైనదంటే ఇంగ్లీష్లో ఏమంటారు? It is it is finished. ఏమి ముగించబడింది? I am, మనం మానవులమైతే ఏం చెప్తాము? I am finished. ఎవరైనా మంచంలో ఉంటే ఏమంటారు? ఏమంటారు? అయిపోయింది. అయిపోయిందంటే ఏమని? అయిపోయింది, ఇంకా వెళ్ళిపోతున్నామని. వెళ్ళిపోతున్నప్పుడు అప్పగింతలు ఎట్లా ఉంటాయి? నేను పోయేస్తాను, ఆడింత ఉంది ఈడింత ఉంది, తీసుకోండి, తాగండి, తినండి అని చెప్తారా? అప్పుడు చెప్పడానికి నోటలు మాట రాదు. మాటలు వచ్చినప్పుడు చెప్పరు. కానీ అది ఎవరి పాలైపోతుందో ఎవరికి అర్థం కాదు. కానీ మానవుల మాదిరి కాకుండా దేవుడు వేటిని ఫినిష్ చేయడానికి వచ్చినాడంటే తన తండ్రి చిత్తమును తన తండ్రి చిత్తమును ఫినిష్ చేయడానికి వచ్చిన, తన తండ్రి చిత్తమును సమాప్తం చేయడానికి వచ్చినాడు. తన తండ్రి ఆయనకు ఆజ్ఞాపించినటివి మనకు మామూలుగా హె ప్రకటన గ్రంథంలో ఉంది కదా, ఈ గ్రంథం ఇప్పుడు ఎవరైనా యోగ్యులు ఉన్నారా అని చెప్పేసి అక్కడనే అక్కడ గొడవ స్టార్ట్ అయిపోయింది. అక్కడ ఇరవై నాలుగు మంది పెద్ద మనుషులు వాళ్ళందరూ కూడా ఏం చేసి ఉన్నారు? మనకు దావీదు చిగురైన యూదా గోత్రపు సింహం ఉందని చెప్పినాడా? చెప్పినారా? ఉంది కదా వాక్యంలో.
అలాగనే మన యేసు ప్రభు ఆ ముద్రలు విప్పడానికి ఈ లోకానికి వచ్చినప్పుడు దేవుడు ప్రతి విషయము ఎరిగి ఉన్నాడు. ఏమి ఉన్నాడు? ఏమని ఎరిగి ఉన్నాడు? ఈ లోకానికి వచ్చినప్పుడు నాకు ఎక్కడ ప్లేస్ ఉండదంటే ఎక్కడ కూడా ఆయన పుట్టడానికి ఏ ప్లేస్ ఇచ్చినారు? మనము ఇచ్చినామా ప్లేస్? లేదు. పశువుల తొట్టులో పరుండి ఉన్నాడు. తర్వాత ఆయనకి ఎక్కడైనా ఇల్లు ఉందా? లేదు. దేవాలయంలో ఉంటున్నాడు, ప్రసంగిస్తున్నాడు, ఒలివల కొండపై ప్రేయర్ చేస్తున్నాడు. అంతేకాని ఆయనకంటూ ఆయన ఏమి సమకూర్చుకోలేదు. కానీ తండ్రి చిత్తాన్ని మాత్రం నెరవేర్చుకున్నాడు. తండ్రి తనకు చెప్పిన ప్రతి దాన్ని నెరవేర్చుకున్నాడు. మోసే ధర్మశాస్త్ర ప్రకారము ఏ లేఖనాలు అయితే పాత నిబంధన ప్రకారము నెరవేర్చాలి, ఎన్ని లేఖనాలు ఉన్నాయంటే చాలా ఉన్నాయి లేఖనాలు. ఆ లేఖనాలన్నీ కూడా నెరవేర్చబడాలి అని చెప్పేసి ఇక్కడ దేవుడు ప్రతి లేఖనాన్ని నెరవేర్చుట కొరకే, తండ్రి చిత్తం నెరవేర్చుట కొరకే ఈ భూలోకానికి మనుష్య రూపంలో ఒక స్త్రీ అంటే ఒక కన్యక గర్భమందు పుట్టి ఉన్నాడు. ఇప్పుడు మనము చూద్దాం ఒకటి లూకా సువార్త నాలుగవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది చూడండి ఒకసారి. లూకా సువార్త పద్దెనిమిది నాలుగవ అధ్యాయము పద్దెనిమిది పంతొమ్మిది. ప్రభు ఆత్మ నా మీద ఉన్నది, బీదలకు సువార్త ప్రకటించుటకై ఆయన నన్ను అభిషేకించెను, చెరలోనున్న వారికి విడుదలను, గ్రుడ్డి వారికి చూపును కలుగునని ప్రకటించుటకును, నలిగిన వారిని విడిపించుటకును, ప్రభు హితవస్త్రమును ప్రకటించుటకును ఆయన నన్ను పంపి ఉన్నాడు. ఎందుకోసం వచ్చినాడు? బీదలకు సువార్త చెప్పడానికి. సువార్త ప్రకటించినాడా లేదా? ప్రకటించినాడు కదా ఆయన. బీదలకు సువార్త ప్రకటించినాడు, రోగులను స్వస్థపరిచినాడు. నెక్స్ట్ వచ్చేసి ఆయన మరి ఒకటి చెరలో ఉన్న వారిని కూడా విడిపించడానికి వచ్చినాడు. మనకు స్వస్థత పరిచినప్పుడు దేవుడు ఆయన కృంటి వారిని, గ్రుడ్డి వారిని, ప్రతి ఒక్కరిని ప్రతి ఒక్కరిని లాస్ట్కి చనిపోయిన లాజర్ని కూడా బ్రతికించి ఉన్నాడు. ఉన్నాడా లేదా? అలాగనే మన ప్రభు అయిన యేసయ్య ఆయన తండ్రి నిమిత్తము, తండ్రి ఎందుకోసం వచ్చినాడు? ఈ తండ్రి నిమిత్తం, తండ్రి చిత్తం ఏమిటంటే ఆయన ఇక్కడ ఎవరు నశించుట ఇష్టం లేదు. ఈ లోకంలో, పరలోకంలో, భూలోకంలో ఉన్నవారు ఎవరు కూడా నశించుట ఆయనకు ఇష్టం లేదు. కాబట్టి ఆయన మన కోసము సిలువలో యాగం చేసినాడు. ఆ యాగం చేసినప్పుడు ఆయన తండ్రి చిత్తము ఏవేవైతే ఆయనకు పనులు అప్పగించి ఉన్నారో ఆ అప్పగించిన పనులు నెరవేర్చుటకు ఆయన ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. దానివల్లనే తండ్రి చిత్తం నెరవేర్చినప్పుడు మనం ఏం చెప్తాం? ఏదైనా పని అయిపోయినప్పుడు సమాప్తమైనది, లేకుంటే అయిపోయింది, ఫినిష్ అయింది అని చెప్తాము. అలాగనే యేసు ప్రభుల వారు మనకు బీదలకు రక్ష బీదలకు సువార్త ప్రకటించుటకే ప్రతి వీధి వీధిలో కూడా మనకు సువార్తలు ఇప్పుడు ప్రకటించబడుతున్నాయి. యాజకులను పంపించి ఉన్నారు, ప్రకటిస్తున్నారు. వారు ఎందుకు ప్రకటిస్తున్నారు? మన పాపాలను మన శాపాలను దేవుడు అక్కడ మోసి శిలువయాగం చేసినాడు. కానీ మనము ఇంకా మారు మనసు పొందకుండా, బాప్తీసం తీసుకోకుండా, ఆయన ఆయన మార్గంలో నడవకుండా మనం ఎక్కడ నడుస్తున్నాము? ఇంకా కూడా లోకంలో వైపే నడుస్తున్నామని చెప్పేసి యేసు ప్రభుల వారు ఆయన తన బీదలకు సువార్త చెప్పటానికి తన యాజకులను నియమించి ఉన్నారు. మనము మారు మనసు పొందుటకు దేవుడు తన రక్తాన్నే సిలువలో కార్చి ఉన్నాడు. కానీ మనమందరము లోకం వైపే చూస్తున్నాం, కానీ మనము దేవుని వైపు చూడడం లేదని దేవుడు బాధపడుతున్నాడు. ఇంకొక వచనం చూడండి మా అక్కడ మనిషి మనము బ్రతికి ఉన్న నాళ్ళు బ్రతుకుతాము, ఎలాగో అలాగో బ్రతికేస్తాము, మళ్ళీ చనిపోతాము. కానీ దేవుడు ఎందుకు వచ్చి ఉన్నాడు? దేవుడు పుట్టినదే చనిపోవుట కొరకు పుట్టి ఉన్నాడు. దే దేవుడు మన కోసము ఈ లోకానికి వచ్చి ఉన్నాడు. ఆ ఈ లోకంలోకి వచ్చి ఉన్నప్పుడు నన్ను హింసిస్తారు, ఇలాగా అవమానిస్తారు, అనుమానిస్తారు, నిందలు వేస్తారు, నన్ను కొడతారు, తిడతారు, ఇవన్నీ కూడా దేవునికి ముందే ఎరిగి ఉన్నారు. కానీ మనుషులు మనము ఎవరైనా అలా తెలిసినప్పుడు మనం ఏమనుకుంటాం? రేపు ఇవాళకల్లా చనిపోతామంటే ఎంత ఆవేదన పడతామో, ఎంత దుఃఖపడతామో, నా పిల్లలు ఎట్లా, నా సంసారం ఎట్లా, నేను సంపాదించుకునేది ఎట్లా, ఎవరు తినిపోతారు, ఇవన్నీ కూడా ఆలోచన చేస్తూ మనము మనిషి జీవితంలో గడుపుతూ ఉంటాం. కానీ దేవుడు ఏం చేస్తున్నాడంటే, నా తండ్రి పనుల నిమిత్తం నేను వచ్చిన, లూకా సువార్తలో అంటాడు కదా, ఆయన కనప మందిరంలో వాళ్ళు పండగకని వెళ్ళినప్పుడు, వాళ్ళ మమ్మీ వాళ్ళు అందరూ పండగకు వెళ్ళినప్పుడు అక్కడ ఏం చేస్తాడు దేవుడు? మనం యేసయ్య కనపరాలేదని చెప్పేసి వెతుకుచున్నప్పుడు, మీరు నన్ను ఎదుకు ఎందుకు వెతుకుచున్నారు, నేను తన నా తండ్రి పనుల నిమిత్తమే ఉన్నాను కదా అని సెలవిస్తాడు కదా, రెండవ అధ్యాయంలో ఇస్తారు కదా. అంటే ఏ ఒక్కరు నశించుట ఆయనకి ఇష్టం లేదు. కాబట్టి ఆయన సిలువలో రక్తాన్ని కార్చి మనల్ని వెలకొట్టి వెలకట్టి కొని ఉన్నాడండి. మనకు వెలకట్టి కొని ఉన్నాడు. సిలువలో ఏదైనా కానీ మనం కొనుక్కోవాలి, ఏదైనా వస్తువు సంపాదించుకోవాలి, ఏదైనా కానీ మనము ఒకటి తీసుకోవాలి అన్నప్పుడు దానికి వెల చెల్లించాలా లేదా? వెల చెల్లించాలా లేదా? ఏదైనా కానీ అమౌంట్ ఇచ్చి పే చేసి తీసుకోవాలి. తీసుకున్నప్పుడు ఇక్కడ దేవుడు తన స్వరక్తాన్ని పే చేసి మనల్ని కని ఉన్నాడు, మనల్ని కొని ఉన్నాడు. అందరు చెప్పండి హల్లెలూయా, హల్లెలూయా. నెక్స్ట్ చూద్దాం చూడండి మ్యామ్. ఫస్ట్ మొదటి యోహాను మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం. మొదటి యోహాను మూడవ అధ్యాయము ఎనిమిదవ వచనం, page number two two two.
అపవాది మొదటి నుంచి పాపం చేయుచున్నాడు గనుక పాపం చేయువాడు అపవాది సంబంధి. అపవాది యొక్క క్రియలు లయపరచుటకై దేవుని కుమారుడు ప్రత్యక్షమయ్యెను. ఇక్కడ అపవాది వర్సెస్ దేవుడు అయిపోయింది. అయిపోయిందా? మనము దేవుడు మన కోసము మనము సాతాను క్రియలను జయించుట లేదు, సాతాను క్రియలకు నలిగిపోతున్నాము, సాతాను శోధనలో పడి మనము వీసారిపోతున్నాము, మనము నలిగిపోతున్నామని తెలుసుకునే దేవుడు మనిషి కుమారుడిగా మనకు ప్రత్యక్షమై వచ్చి ఉన్నాడు. సాతాను ఏం చేస్తుంది? మనల్ని ఎక్కడికి వీడ్చుంది? పాతాళానికి ఈడ్చుకోపోవాలని చూస్తుంది. ఎంతసేపు దాన్ని మనల్ని నరకంలోనికి నెట్టివేయాలని చూస్తుంది కదా. నా సైడ్ చూడండి అందరూ. సైతాని క్రియలు ఏంటి? ఎలా ఉంటాయి సైతాని క్రియలు? సైతాని క్రియలు ఎలా ఉంటాయి చెప్పండి. ఇప్పుడు మనం ఏం చేస్తాము? అర్లీ మార్నింగ్ లేచి, అంటే మొదటగా వేకువజామున లేచి మూడు గంటలకు ప్రార్థన చేసుకోవాలి, లేదా నాలుగుకు ప్రార్థన చేసుకోవాలి, ఐదుకు ప్రార్థన చేసుకోవాలని మనం అనుకొని నైట్ నిద్రపోతాం. దేవుడా మంచి నిద్ర నీవు, ఉదయం మెలకువ దయచేసి ప్రార్థనలో కూర్చోబెట్టని మనం ప్రేయర్ చేసుకొని పడుకుంటాం. కానీ అర్లీ మార్నింగ్ ఏం చేస్తుంది? ఈ శరీరం ఏం చేస్తుంది? కొంతసేపు పడుకో, కొంతసేపు ఇంకొంతసేపు పడుకో, ఆ వాళ్ళకు ఉండి ఈ వాళ్ళకు ఇదే ఉంటుంది. కానీ అక్కడ సైతాను మన సమయాన్ని దొంగిలిస్తూ ఉంది. కానీ దేవుడు అర్లీ మార్నింగే మనకేం చేస్తున్నాడు? వేకువజామున లేచి మీ పిల్లల కోసం మీకోసం మొరపెట్టుకోమని సెలవిచ్చినాడా లేదా? ఉన్నాడా? అర్లీ మార్నింగ్ ఎంతమంది ప్రేయర్ చేస్తున్నారు? చేయడం లేదా? చేస్తున్న వారికి అందరికీ దేవుడు దీవించునుగాక. చేయని వారు ఈ రోజు నుంచైనా కనీసం ప్రార్థన చేయుటకు దేవుని సహాయం అడిగి మన శరీరాన్ని వదిలిపెట్టుకొని బద్ధకాన్ని వదిలిపెట్టి ప్రార్థనలో కూర్చోవడానికి దేవుడు సహాయం చేయునుగాక. ఆమేన్. ఓకే. అలాగే సైతాని క్రియలను లయపరచడానికి దేవుడు మనిషి కుమారు మనిషి కుమారుడు ప్రత్యక్షమై ఉన్నాడు. సైతాని క్రియలు అన్నిటివి నరకంలోనికి మనల్ని ఈడ్చుకొని పోతాయి, పాతాళానికి తీసుకొని పోతాయి. కానీ దేవుడు మనకు సైతానుకు మధ్యగా వచ్చి ఏం చేసి ఉన్నాడు? ఆ సైతాని క్రియలను లయపరిచినాడు. ఎలా లయపరిచినాడు? దేవుడు తన సురక్తాన్నిచ్చి, మారు మనసునిచ్చి, బాప్తీసాన్నిచ్చి మనకు మంచి మంచి వాక్యాలు, వాక్యం అనేటి వాక్యాలు ఇచ్చినప్పుడు మనకు ఆ జీవాధిపతి అయిన దేవుడు ఆయన జీవాన్ని సిలువకు అప్పగించుకొని మనకు మన ఆయన ఆయన ప్రాణాన్ని సిలువలో అప్పగించి మనకేం చేసినాడు? జీవాన్ని ఇచ్చినాడు. ఆయన మరణానికి అప్పగించుకున్నాడు, మనకు జీవాన్ని ఇచ్చినాడు. అప్పుడు దేవుడు ఏమైపోతాడు? జీవాధిపతి అయిపోతాడు. మనం ప్రతి ఉదయం లేచినప్పుడు ఏం చేస్తాము? ఈ రాత్రి కాపాడి ఉదయమున మనల్ని సజీవ లెక్కలు చేర్చినందుకు దేవునికి కృతజ్ఞత స్తుతులు ఎంతమంది చెప్తున్నారు? చెప్తున్నారా? చెప్తున్నారా? చెప్పాలి. ఎందుకంటే గిన నిద్రలో పోయే వాళ్ళు చాలామంది ఉన్నారు ఈ కాలంలో. ఉన్నాయా? సడన్ హార్ట్ అటాక్లే, మళ్ళీ ఇంకొకసారి ఇంకొకసారి ఛాన్సెస్ లేవు. కాబట్టి ఛాన్స్ దొరికినప్పుడే దేవునికి కృతజ్ఞతాస్తుతులు మనకు చేసిన దానికి చెల్లించుకుంటూ ఉందాము. ఇంకొకటి వచ్చేసి దేవుడు పాపులను ప్రేమిస్తాడు. ప్రేమిస్తున్నాడా? మనం ప్రేమించగలమా? మనం ప్రేమించగలమా? మన సిస్టర్స్ని మన బ్రదర్స్ని మనం ప్రేమించలేము. సొంత హస్బెండ్స్ని కూడా ప్రేమించలేము ఒక్కొక్కసారి, వాళ్ళు అనే మాటలను బట్టి. తప్పుగా తీసుకోవద్దు, వాళ్ళు అనే మాటల్ని బట్టి. ఓకేనా? మాటలు గాయం చేస్తాయి కదా, దానిని బట్టి చెబుతున్నాను. మీరు క్షమిస్తున్నారా లేదా? దే పాపులను దేవుడు ప్రేమిస్తున్నాడు. మనమైతే ఏం చేస్తాము? ద్వేషిస్తున్నాము. దేవుడు కూడా పాపులను ద్వేషించాలంటే పాపులను ద్వేషించడు, కానీ ఆ మనలో ఉన్నటువంటి పాపాన్ని మాత్రం ద్వేషిస్తాడు. ఓకేనా? పాపాన్ని మాత్రం ద్వేషిస్తాడు, పాపుని ద్వేషించడు. పాపాన్ని ద్వేషించి పాపిని రక్షిస్తాడు, పాపికి మారు మనసును దయచేస్తాడు. మనం కూడా మన చిన్నపిల్లలు కానీ మనము కానీ ఎక్కడన్నా ఏడన్నా కింద పడినారనుకో, మన చిన్నపిల్లలు ఆడు పడతాడు, మన విన్నాడు, ఈయన కింద పడతాడు. కింద పడినప్పుడు బురద చేసుకుంటే మన మేరం ఏం చేస్తుంది? కడుక్కుంటుందా? లేకుంటే బురద అయింది ఈయనకి అని చెప్పేసి దూరం పెడుతుందా? దూరం పెడతారా పిల్లల్ని? పెడతారా? పెట్టరు కదా. పెట్టకుండా ఏం చేస్తారు? ఆయనను బాగుగా కడిగి ఆ మట్టి అయిన వస్త్రాలను తీసివేసి మళ్ళీ కొత్త వస్త్రాలను ధరించుకొని నా కొండ, నా బండ, నా గుండె అని ముద్దులు ఆడుతూ ఉంటాం. ఆడతామా? ఆ విధంగానే దేవుడు కూడా ఆయన స్వరూపంలో మనం చేసుకొని ఉన్నాడు. మన స్వరూపం ఎవరిది? దేవుంది. దేవుని మాదిరిగానే ఉన్నామా? దేవుని మాదిరిగానే బ్రతకాలనా? దేవుడు ఆశించినట్లే. దే తల్లిదండ్రుల మాట దే తల్లిదండ్రుల మాటలు పిల్లలు వినకుండా ఉన్నారని చెప్తారు. పిల్లలు ఫస్ట్లకు తల్లిదండ్రులకు మాట వినాలి, వారికి విధేయత కలిగి జీవించాలి అనేది బైబిల్ వాక్యం సెలవిస్తూ ఉంది. ఇందాక మా సహోదరి చెప్పింది, తల్లిదండ్రులకు విధేయులుగా ఉండరని చెప్పింది. ఆ విధంగానే మనం తల్లిదండ్రుల మాట ప మనకు జీవితంలో కష్టమైన మాట ఒకటి అంటే తల్లిదండ్రుల మాట వినడమే అనిపిస్తుంది నాకైతే. అవును కదా?
తల్లిదండ్రులు చెప్పిన మాట రుచించవు. తల్లిదండ్రులు తల్లిదండ్రుల మాటలు చెప్పిన మాటలు పాత చింతకాయ పచ్చడిలే, వీళ్ళు అట్లనే చెప్తా ఉంటారు. జనరేషన్ మారింది. జనరేషన్ ఎంత మారినప్పటికీ తల్లి తల్లియే, తండ్రి తండ్రియే. వాళ్ళు చెప్పిన మాట వినాలి. ఎందుకంటే వాళ్ళు మనల్ని కని ఉన్నారు. ఇప్పుడు మన యేసు ప్రభుల వారు మనల్ని కని ఉన్నారు, కొని ఉన్నారు, సిలువలో వెలపెట్టి. అప్పుడు మనం ఏం చేయాలి? మనం ఆయన స్వరూపంలో ఉన్న మనం ఏం చేయాలి? ఆయన వాక్యాలను, ఆయన ఆజ్ఞలను పాటిస్తూ, ఆయన కట్టడలను ఆయనను అనుసరిస్తూ బ్రతకాలి. కానీ మనం ఏం చేస్తున్నాము? మనం ఏం చేస్తున్నాము? ఏం చేస్తున్నాము? ఆజ్ఞలను జ్ఞాపకం చేసుకుందామా? పాటించుతున్నామా? పాటించడం ఇంక్లూడ్ మీ, నన్ను కూడా కలుపుకోండి మీలో, ఓకేనా? ఆజ్ఞలను పాటిస్తున్నామా? అబద్ధాలు ఆడరాదంటే ఆడరాదంటే ఈ ఒక్కసారికే కదా. ఏమని చెప్తాము? నేను విన్నాను, చాలాసార్లు విన్నాను. మీ నాన్న వస్తే ఇట్లా చెప్పు, మీ అమ్మ వస్తే ఇట్లా చెప్పు. ఎవరు నేర్పిస్తున్నారు ఇవి? మనమే పేరెంట్స్గా ఉండే వాళ్ళను, తల్లిదండ్రులుగా ఉన్న మనము ఏం చేస్తామంటే, ఏం కాదులే, ఈ చిన్న అబద్ధమే, దేవుడు క్షమిస్తేస్తాడులే. దేవుడు ప్రేమించే దేవుడు కూడా, అదర్వైజ్ మళ్ళా పనిష్ చేసే దేవుడు కూడా ఆయనే. ప్రతి చిన్నదానికి, ప్రతి తప్పుకు, ప్రతి అపరాధానికి కూడా మనకు పనిష్మెంట్ అనేది చిన్నదైనా పెద్దదైనా ఉంటూ ఉంది. అది ఏమంటామంటే మనము, దేవుడు నేను ఇది చేసినందుకే నాకు ఈ శిక్ష వచ్చిందని మనం ఒప్పుకుంటాం ఆ టైంలో. కానీ మంది ముందరం కాదు, ఒక్కరం ఉన్నప్పుడే ఒప్పుకుంటాం. సరేనా? మనకు సమాప్తమై ఉండేదంటే ఏదైనా పని అచీవ్ చేసినప్పుడు, అంటే ఏదైనా పని మనం సాధించుకున్నప్పుడు మనలో జయోత్సాహము ఎలా ఉంటుంది? ఎలా ఉంటుంది మనలో జయోత్సాహము ఎలా ఉంటుందంటే, చూడండి ఒకసారి ప్ర లూకా సువార్త, సారీ మా కొలసి పత్రిక రెండు పదమూడు నుంచి పదహైదు. కొలసి పత్రిక. మరియు సార్ అపరాధముల వలనను శరీరమందు సున్నతి పొందుట వలనను మీరు మృతులై ఉండగా దేవుడు ఆజ్ఞల వలన మన మీద రుణముగాను మన విరోధముగా ఉన్న పత్రమును సిలువను కొట్టి చేయి వ్రాతను తుడిపివేసి దానిని ఎత్తివేసి మన అపరాధములన్నింటినీ క్షమించి మనలతో ఆయనతో కూడా మనలను జీవింప చేసెను. ఆయన ప్రధానులను అధికారులను నిరాయుధులుగా చేసి సిలువ చేత జయోత్సాహముతో కనపరిచెను. ఇక్కడ ఏం చేస్తున్నాడంటే దేవుడు తన తండ్రి నిమిత్తం తండ్రి చిత్తం చేసినటువన్నీ కూడా ప్రతి ఒక్కటి నెరవేర్చి ఉన్నాడు. ఇక్కడ జయోత్సాహం చేసుకుంటున్నాడు ప్రభువు. జయోత్సాహం, ఇది శుభ శుక్రవారం అని అంటారు, మంచి శుక్రవారం అంటారు. దేవుడు చనిపోతుంటే మంచి ఏంటి అంటే ఇక్కడ మనము చెప్పుకుంటున్నాను, మనం మన బ్రదర్ గారు కూడా చాలాసార్లు చెప్పినారు, విత్తనం ఒకటి చనిపోతేనే కొత్త మొలక వస్తుందని. దేవుడు అక్కడ మనకు చనిపోతేనే కానీ మన పాప క్షమాపణ జరగదు. మనము సాతాను జయించలేము, మనము లోకాన్ని జయించలేము. అందుకోసమే దేవుడు మనకు సిలువలో ప్రాణం పెట్టి ఆ సాతాన్ను ఓడించాడు, లోకాన్ని ఓడించాడు, అండ్ వచ్చేసి మరణాన్ని కూడా ఓడించాడు. ఓడించినాడా లేదా? ఓడించినాడా? దేవుడు లోకాన్ని ఓడించినాడు. లోకం వైపు చూడకుండా మనల్ని కూడా ఆయన దారిలో నడవమని ప్రాధేయపడుతున్నాడు. ఆయన మనల్ని బుజ్జగిస్తున్నాడు, ప్రేమతో లాలిస్తున్నాడు. ఆయన ప్రేమమయుడు. కానీ అన్నిసార్లు కూడా ఉండదు కదా, దేవుని కోపం నిమిషం మాత్రం ఉండదు అని చెప్పేసి దేవుడు సెలవిచ్చి ఉన్నాడు. కానీ ఆయనకు ఆగ్రహం వచ్చినప్పుడు, అనుగ్రహం వచ్చినప్పుడు ఏదైనా కూడా పనిష్మెంట్ అనేది మనకు ఖచ్చితంగా ఉంటుంది మనం చేసే తప్పులకి. కాబట్టి మనం ఏదైనా అచీవ్ చేసినప్పుడు, ఏదైనా సాధించినప్పుడు, అది చదువు విషయంలో కానీ జీవితం విషయంలో కానీ, ఒకటి మనం పెట్టుకున్న పని కార్య ఆరంభం కంటే అన్న వాక్యం, కార్య ఆరంభం కంటే కార్య అంతము మేలు. ఇది కార్య ఆరంభం దేవుడు చేసి ఉన్నాడు. ఎక్కడ చేసి ఉన్నాడు? ప్రకటన గ్రంథంలో మొదలు పెట్టుకొని చేసి ఉన్నాడు. ఈ వాక్యాలన్నీ కూడా నెరవేర్చుతూ వచ్చినాడు. లేఖనములన్నీ పురాత పాత నిబంధనలో మోసే ధర్మశాస్త్రంలో ఉన్నటువంటి ప్రతి ఒక్కటి లేఖనములు అన్ని నెరవేర్చుతూ ప్రతి విధాన్ని ప్రతి దాన్ని దేవుడు తన దేవుడు యేసయ్యకు చెప్పిన ప్రతి పనిని, ఆయనకు అప్పగించిన ప్రతి పనిని కూడా ఆయన నెరవేర్చుతూ వచ్చి ఉన్నాడు. ఇప్పుడు తన తండ్రి దగ్గరికి వెళ్ళుటకు సిద్ధపడుతూ ఉన్నాడు. సిద్ధపడుతూ ఉన్నప్పుడు, దేవా నువ్వు ఇచ్చిన నువ్వు ఇచ్చిన పనిని అంతటిని కూడా నేను ముగించి ఉన్నాను. అందుకే ఆయన జయోత్సాహంతో ఏమని చెప్తున్నాడు? It is finished. మీరు ఇచ్చిన వర్క్ అంతా కూడా అయిపోయింది. ఏమని చెప్తున్నాడు? ఏమని చెప్తున్నాడు మా? అంత కూడా సమాప్తమై ఉన్నది అని చెప్పి ఉన్నాడు. సమాప్తమై ఉన్న తన తండ్రి పనులను ఎవరైనా కూడా, ఇప్పుడు చిన్న పని కానీ పెద్ద పని కానీ, ఇప్పుడు నాకే వర్క్ ఒక వర్క్ ఇచ్చినారు, ఆ వర్క్ను సక్సెస్ఫుల్గా చేసి ఉన్నాను. నేను ఏమని అనుకుంటాను? నా తండ్రి చిత్తము, నా తల్లి చిత్తము, లేదా నాకు చెప్పిన పని నేను నెరవేర్చి ఉన్నాను కాబట్టి నాకు ఎంత సంతోషం కలుగుతుంది అంటే గిన అక్కడ నుంచి అప్రిషియేట్ కోరుకుంటా, అంటే వారు ఏదైనా చిన్న పొగడత పొగిడితే బాగుంటుంది అనుకుంటాం. కానీ దేవుడు ఇక్కడ పొగిడించుకోవడానికి రాలేదు. కానీ ఆయన తండ్రి పట్ల విధేయత చూపడానికి వచ్చి ఉన్నాడు. తండ్రి పట్ల విధేయత చూపించి ఆయన చెప్పిన క్రియలను, ఆయన చెప్పిన పనులను, ఆయన చెప్పిన బాధ్యతను మొత్తాన్ని కూడా నెరవేర్చి ఉన్నాడు. కాబట్టి it is finished అని చెప్పి ఉన్నాడు, సమాప్తమైనదని చెప్పి సెలవిచ్చి ఉన్నాడు. కానీ దీని వలన మనం నేర్చుకోవాల్సిన పాఠం ఏంటి?
ఈ వాక్యం వలన సమాప్తమైనది. దేవుడైతే తన తండ్రి చిత్తం నెరవేర్చి ఉన్నాడు కాబట్టి ఆయన సమాప్తమైనదని సెలవిచ్చి ఉన్నాడు. మరి మనమేం నేర్చుకోవాలి ఈ వాక్యం విన్న తర్వాత? తండ్రి గుణాతిశయములను మనం కూడా ప్రచురం చేయడం నేర్చుకోవాలి. ఆయనను ఆయనకు విధేయత కలిగి నడుచుకోవాలి. ఆయన నీతి మార్గంలో నడుచుకోవాలి. ఆయన నీతిని అనుసరించాలి. ఆయన చెప్పిన ప్రతి ఆజ్ఞకు లోబడి ఉండుటకు మనం ప్రయత్నం చేయాలి. దేవుని సహాయము అడగాలి. It is finished, నా వర్క్ అంతా నేను చేసి ఉన్నానని తండ్రికి ఆయన జయోత్సాహం చేత బిగ్గరగా కేక వేసి చెప్తున్నాడు. దేవా తండ్రి, నీవిచ్చిన పనిని నేను సంపూర్తిగా, నేను ఎక్కడ కూడా ఆయన చిన్నగా చెప్పడం లేదు, కేక వేసి చెప్తున్నాడు. కేక వేసి ఏమని చెప్తున్నాడు? తండ్రి, నీవిచ్చిన పనినంతటిని కూడా నేను ఫినిష్ చేసి ఉన్నాను, సమాప్తమై ఉన్నదని సెలవిచ్చి ఉన్నాడు. కాబట్టి మనమందరం కూడా మనము మన జీవితంలో మనం బాప్తీసం తీసుకున్నాము, రక్షణ పొంది ఉన్నాము. రక్షణ పొంది ఉన్న తర్వాత కూడా మనం ఎన్నో మార్లు తప్పిపోతున్నాము. నేను కూడా అందులో ఎన్నో మార్లు తప్పిపోతున్నాము. వాక్యం వింటున్నాము, వాక్యాన్ని జీవితానికి అనువదించుకోకుండా ఉంటాము. వాక్యం వింటున్నాము, ఈ వాక్యం నా కొరకు కాదులే చెప్పినారు వెళ్ళిపోయినారు అని అనుకో గ్రహించలేకపోతున్నాం. ఆ జీ ఆ వాక్యము మనకి ఎప్పుడు గుర్తుకొస్తుందంటే మనకి ఏదైనా బాధ, శోధన, ఇంట్లో సమస్యలు, పిల్లల సమస్యలు ఏదైనా వచ్చినప్పుడు మనము ఆ వాక్యాన్ని మళ్ళీ ఒకసారి గుర్తు చేసుకుంటాం. ఓహో, ఆ రోజు వాక్యం చెప్పినారు కదా, ఆ వాక్యాన్ని మేము ఇలా అనువదించుకోవాలి కానీ అప్పుడు జ్ఞాపకం చేసుకుంటాం. కానీ ఇల్లు ఉండగానే చక్కబెట్టుకోవడం ఏంటంటే ప్రాణం ఉండగానే చక్కబెట్టుకోవడం మనకు కుదరకుండాంది. కానీ ఈ రోజు నుంచి నిర్ణయం తీసుకోండి, అందరూ కూడా నిర్ణయం తీసుకోండి. దేవుడు తన తండ్రి పనిని సక్రమంగా చేసి ఉన్నాడు. నేను నా తండ్రి ఇచ్చిన ఆజ్ఞలను గైకొనుచు తన మా తండ్రి మార్గం అంటే మన జీసస్ మార్గంలో, యేసయ్య మార్గంలో నడుచుటకు ఆయన కృప మనకందరికీ కలిగి ఉండాలని మనమందరము కూడా మన ప్రాణాత్మ శరీరాలను ఆయనకు అప్పగించుకుంటూ మనము ఆయన నీతి మార్గంలో నడుచుకోవాలని నా మనవి. దేవుడు ఈ గొప్ప అవకాశాన్ని ఇచ్చి మీతో మాట్లాడించిన విధానానికి దేవునికే కృతజ్ఞతాస్తుతులు చెల్లించుకుంటున్నాను. ఆమేన్.
Praise the Lord.